జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మిస్ వచ్చిన తర్వాత మేము రెండు చేసిన తర్వాత సీజ్ చేసిర్రు. మేము మీకు కంప్లైంట్ ఇచ్చిన విషయాలు ఇవన్నీ ఇచ్చినా ఎందుకు పట్టించుకుంటారు సార్?
ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళలో బుక్స్
కనిపిస్తారా?
కాబట్టి మాకు సీజ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ లేవు, మేము సీజ్ చేయడానికి లేదు లేదు.
లేదు. ఎంత బుక్ ఏ రేటుకి అమ్మచ్చు?
అది ఎంఆర్పి రేట్లలో అమ్మొచ్చు.
MRP rate.
300 పాఠశాలలు ఉంటే 2-3 స్కూల్లో ఎంక్వైరీ చేసి ఫైనల్ చేస్తారు. అందరికి ఎంఆర్పీకి అమ్ముతున్నట్టు కదా సార్.
మేమేం ఫైనల్ చేయలేదు. వచ్చిన కంప్లైంట్ ఏదే స్కూల్లో ఏదైతే కంప్లైంట్ వచ్చినా ఆ స్కూళ్ళలోకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నాము.
ఇప్పుడు సీజ్ చేయడానికి మీకు రైట్స్ లేవంటారు కదా, మరి అదే ఇప్పుడు వేములవాడలో కానివ్వండి, సిరిసిల్లలో కానీ, ఇల్లంతకుంటలో కానీ సీజ్ ఎట్లా చేసి మీకు రైట్స్ లేవన్నారు?
అవును, ఎవరు నేను ఎప్పుడు చేయలేదు సీజ్.
ఇదేంటి సీజ్
ఇది ఎందుకు సీజ్ చేసింది మరి?
15 రోజుల కింద ఎందుకు చేసింది?
చేసే రైట్స్ ఎంఈఓ గారు లేవ, DO గారు లేవన్నారు, కొంచెం DO గారు లేవన్నారు.
మీకు రైట్స్ లేవు కదా సార్, 15 రోజుల కింద ఎట్లా చేసిండ్రు?
మరి ఏంటి సీజింగ్ లేకపోతే ఏంటి?
ఎందుకు సీజ్ చేసింది అది?
ఇవి సీజ్ చేసిన ఫోటోలు కాదా ఇవి సార్?
ఎందుకు చేసిండ్రు?
ఇవి సీజ్ చేసినా కాదా సార్? ఇవి
మీరే ఇలా అన్నారు.
ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడితే ఒకరు చెప్తాను.
చెప్పండి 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 సార్, ఇవి సీజ్ చేసినా కాదా చెప్పండి.
చెప్పండి,
కాదు, సీజ్ చేయలేదు.
సీజ్ చేసి మరి ప్రెస్ నోట్ సార్?
మరి ఎందుకు చేసిరాడా?
ఇదంతా ఇదంతా ఎవరు సార్ సీజ్ చేసి?
అరే ఎంక్వైరీ చేయడానికి అవి రూమ్ తాళం వేసుకొని పోయిండ్రు. తర్వాత ఏమై వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు.
సార్ సీల్ ఎందుకు చేసారు సార్? మరి అదే సీల్ ఎందుకు చేసారు?
మరి
తాళం వేసుకున్నదని
Sir sir
ఆ తర్వాత వచ్చి
చెప్తానికి
sir sir sir
verify చేసేంత వరకు అయితే క్లోజ్ ఉన్నది. గీతానగర్ స్కూల్కి 2 రూమ్లు అడిషనల్ కన్స్ట్రక్షన్ ప్రపోజల్ ఉంది.
సార్ ప్రైవేట్ స్కూళ్ళకు అనుమతులు లేవని మీకు 6 నెలల నుంచి మేము విత్ ఎవిడెన్స్ సహా వాళ్ళు వేరే స్కూల్లో పర్మిషన్ పెట్టుకొని అమ్ముతుర్రు, టీసీలు వేరే పేరు మీద ఇస్తుర్రు, డ్రెస్ కోడ్ మీద వేరే ఉందని మేము పంచనామా వేసి దానికి ఎలాంటి పర్మిషన్ లేవని పంచనామా వేసి ఇచ్చిండ్రు. కాపీ కూడా ఉంది. దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు మీరు ఇంతవరకు?
Shri Saraswati school మేము సార్, మేము ఒక విషయం సార్,
వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకి కొద్దిగా టైం ఏమని చెప్పారు, టైం ఇచ్చినాము. అది
ఎన్ని రోజులు ఇచ్చారు సార్? ఎన్ని రోజులు టైం ఇచ్చారు సార్?
మీకు ఒక నిమిషం, స్కూల్ స్టార్ట్ కాకముందు చెప్పిన పిల్లలకి ఇబ్బంది కావద్దని మేము ముందే చేద్దాం. స్కూల్ పిల్లలకి ఇబ్బంది కావద్దని స్కూల్ స్టార్ట్ కాకముందుకే మేము 1 ఇయర్ నుంచి చెప్తున్నాం. మీరు ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోలేరు? ఫైర్ అండ్ సేఫ్టీ వచ్చింది, దానికి సీజ్ చేసుకోమని ఎందుకు చేసుకోని తెలుసు. DO ఉండగా నాకు పైసలు ఇస్తున్నాడు ఎంఈఓ అన్నాడు స్వయాన.
రికార్డ్ పెట్టి
ఇది ఎవిడెన్స్ చూపెడతా. మేము అన్న ఆరోపణ చేసిండు. ఒక
అట్లాంటివి ఏమైనా ప్రూఫ్ ఉంటే చూపించండి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
మండల విద్యాశాఖ అధికారి DO మీద ఆరోపణ చేసిండు. DO ఉండంగా నాకు పైసలు ఎందుకు ఇస్తారు, DO school వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు నాకేం తెలుస్తుంది అని చెప్పిర్రు. ఇలా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు 1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ నుంచి ఎంఈఓ మీద కంప్లైంట్ ఇస్తే మీరు ఏం తీసిర్రు? నేను ఒక స్కూల్ పలానా స్కూల్ ఇచ్చినాం, విధంగా 1 ఇయర్ నుంచి ఎంక్వైరీ జరుగుతుందా?
అర్థం చేయించుకోవాలి. తర్వాత 2 రోజులు 3 రోజులు స్కూల్ పని చేసి 4వ రోజు కూడా తీస్తున్నారు. దానికి ఫైర్ సేఫ్టీ లేదు, గ్రౌండ్ పర్మిషన్.
చెట్ల కింద ఒక్కొక్కరు ఏడుతుర్రు, చెట్ల కింద ఇవన్నీ కనబడితే ఇవన్నీ కనిపిస్తలేదా? గవర్నమెంట్ స్కూల్ ఎందుకు పట్టించుకుంటారని చెప్తున్నా. మీరు ప్రైవేట్ స్కూల్ తొత్తగా మారుతున్నారని చెప్తున్నా. ఎందుకంటే ఇలా గవర్నమెంట్ స్కూల్లో గిన్ని సమస్యలు ఉంటే ఏం జరుగుతుంది? స్వయానా చెప్పిండు మాతో ఎంఈఓ రఘుపతి చెప్పిండు, DO గారు ప్రైవేట్ స్కూళ్ళతో ఏం తీసుకుంటుండు, మాకు DO గారు స్కూళ్ళతో ఏం జరుగుతుందో నాకేం తెలుసు, DO ఉండగా నాకెందుకు పైసలు ఇస్తారని స్వయాన ఎంఈఓ దూస రఘుపతి గారే అన్నారు.
విత్ ఎవిడెన్స్, విత్ ఎవిడెన్స్ అని మాట్లాడుతున్న విషయాలను ఇదేమన్నా ఉంటే నేను క్రిమినల్ కేసులకైనా ఏ కేసు పెట్టినా నేను కోర్టులో ఎదుర్కొని నేను రెడీగా ఉన్నా. యొక్క చెట్ల కింద చదువుకుంటున్న దుస్థితి ఏదైతుందో ఈ సమస్యలు తీర్చకుంటే మేము తప్పకుండా ఉద్యమం చేస్తాం. మేము
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందంటే, ఒకప్పుడు గత 10 ఏళ్లలో గొర్రెని తింటాడు పోతే ఇప్పుడు కోడిని తింటాడు అన్నట్టుగా, ఒకప్పుడు ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు చిన్నవి అనుకుంటే ఇప్పుడు అంతకన్నా దారుణంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇంతవరకు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేవు. అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి అడుగుతున్నాం, తాగనీకి మంత్రి ఉన్నాడు కానీ ఈ రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో కనీసం విద్యార్థులకు విద్యాశాఖ మంత్రి లేకపోయినా అడుగుతున్నాం. నువ్వు వచ్చి 6-7 నెలలు అవుతుంది, ప్రభుత్వం వచ్చి విద్యా సంస్థలు ప్రారంభమై నెల రోజులు అవుతుంది, ఇంతవరకు విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల ఈరోజు అడుగుతా ఉన్నాం, ఏ విధంగా విద్యా వ్యవస్థ నడుస్తుందని అడుగుతున్నాం. ఇదే విధంగా చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలి. అదేవిధంగా కార్పొరేట్, ప్రైవేటు స్కూళ్ళ దోపిడీని అరికట్టాలి. ఈ రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చినావో ప్రభుత్వ పాఠశాలను మారుస్తాను, ప్రైవేటు పాఠశాలకు ధీటుగా చేస్తా అన్నావు కదా, ఇదేనా అని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రభుత్వ పాఠశాలలో చూసుకున్నట్టయితే అవి బర్ల కొట్టాల కన్నా హీనంగా ఉన్నాయని చెప్తా ఉన్నాం. ప్రైవేటు పాఠశాలలు చూస్తూ ఉంటే అవి ఎక్కడికో పోతూ ఉన్నాయి, కానీ ఇక్కడ విద్యార్థిగారు మాత్రం పట్టించుకోరు, స్థానిక ఎమ్మెల్యేలు పట్టించుకోరు, స్థానిక మంత్రులు పట్టించుకోరు. ఇప్పటికైనా ఈ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తా ఉన్నాం, విద్యార్థుల సమస్యలు, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, విద్యార్థులు సరైన సమయంలో వసతులు కల్పించాలి. లేని పక్షంలో రేవంత్ రెడ్డి గుర్తుంచుకో, ఖబర్దార్, నిన్ను మాత్రం ఎక్కడ తిరగకుండా, నీ మంత్రులను, నీ ఎమ్మెల్యేలను ఎక్కడ తిరగకుండా అడ్డుకుంటామని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి జై.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.